Welcome to Studio four News.
స్వచ్ఛ గోకవరంగా తీర్చిదిద్దుతాం పంచాయతీ సెక్రటరీ. తూర్పు గోదావరి జిల్లా గోకవరం నుంచి రాజమండ్రికి వెళ్లే ప్రధాన రహదారి ఇరువైపులా విస్తరణ చేసి రెండు కిలోమీటర్ల మేరకు కొబ్బరి చెట్లు, పూల చెట్లు వేస్తామన్నారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆదేశాల మేరకు ప్రతిరోజు పారిశుద్ధ్య పనులు చేస్తున్నారు. వర్షాకాలం రెండు నెలల పాటు ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలని సెక్రటరీ శ్రీనివాసరావు అన్నారు. వీధులు పరిశుభ్రంగా ఉంచుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, అలాగే చెత్తను పంచాయతీ ట్రాక్టర్లో వేయాలని ప్రజలకు సూచించారు. వీధుల్లో ఎక్కడైనా పారిశుద్ధ్య సమస్యలు ఉంటే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని పంచాయతీ అధికారి కోరారు.
గోకవరం గ్రామంలో మన రోడ్లకి ఇరువైపులా కూడా చెట్లన్నీ, అలాగే హీప్స్, కొబ్బరి బండాలు ఉన్న చోట్ల అన్నీ కూడా తొలగించడం జరుగుతుంది. అలాగే గ్రామంలో ప్రతి వీధిని కూడా మన పంచాయతీ ట్రాక్టర్లు పంపించి వీధి వీధిలోకి వెళ్ళి ఆ వీధిలో ఉన్న బుషెస్ అన్నీ కూడా కొట్టించడం జరుగుతుంది. అది అయిన తర్వాత వెంటనే కూడా కూడా డ్రైన్స్ తీస్తూ డ్రైన్ తర్వాత మనం దోమల మందు కూడా స్ప్రే చేయడం జరుగుతుంది. అలాగే గ్రామంలో ఎక్కడ కూడా నీరు నిలవ నిలవ ఉండకుండా చూసుకోవాల్సిందిగాను, అలాగే ఈ ఆర్ఓ ప్లాంట్లు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటి కూడా చెక్ చేయమని, మంచినీళ్ళు ఇచ్చేటట్టు చూడమని మన ఎమ్మెల్యే గారు నెహ్రూ గారు ఆదేశించారు. అలాగే కలెక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు మీరు పారిశుద్ధ్య నిర్వహణలో ఈ పనులు కూడా చేయమని చెప్పేసి ఆయన ఆవిడ కూడా చెప్పడంతో మేము ప్రతి ఆర్ఓ ప్లాంట్ని సందర్శించి స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయన్నీ చెక్ చేసాం. అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ చేసి నా పది రోజులు ఐదు రోజులు అవుతుంది. మళ్ళీ కూడా మళ్ళీ మేము పదిహేను రోజులకు ఒకసారి ఇది కూడా చెక్ చేస్తాం. ఆర్ఓ ప్లాంట్ యజమానులు కూడా కోరేది ఏంటంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టాండర్డ్స్ని మీరు విస్మరించకుండా కరెక్ట్ నీరు సప్లై చేయాలి. ఇది ఏమంటే తేడా వచ్చినా సరే మీ ప్లాంట్ మూసివేయబడుతుంది, మీ మీద కేసులు కూడా పెట్ట పెట్టబడతాయని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే మాంసం దుకాణదారులు వీళ్ళందరూ కూడా మంచి మాంసం అమ్మాలని, కుళ్ళిపోయిన మాంసం అమ్మకూడదని నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. అవి కూడా అలాగే అదే విధంగా చేయాలని, లేని మేము పంచాయతీ తీసుకునే చర్యలు బాధ్యులు అవుతారని చెప్పేసి కూడా హెచ్చరించడం జరుగుతుంది. గ్రామంలో ఈ టూ మంత్స్ కూడా మీరు వేడి కాచిన నీళ్ళు మాత్రమే తాగండి. కొద్దిగా ఈ టైంలోనే మనకి అంటు వ్యాధులు కానీ లేకపోతే ఈ వైరల్ ఫీవర్స్ కానీ వస్తాయి. ఈ వైరల్ ఫీవర్ వచ్చే వైరల్ ఫీవర్ చాలా ప్రమాదకరమైంది. ఇది జ్వరం కూడా రాకుండా ఉంటుందని చెప్పేసి కలెక్టర్ గారు మనకు పత్రికల్లో వాటిల్లో తెలియపరిచారు. ఆ జ్వరం రాదుగా రాకుండా మనం ఇవి ఎఫెక్ట్ అవుతుంది వైరల్ కాబట్టి ఇది కూడా గుర్తిరిగి వెంటనే డాక్టర్ని కానీ ఏఎన్ఎం కానీ సంప్రదించినట్లయితే మీరు వైద్యం పొంద పొందగలుగుతారు. అందరూ కూడా పరిశుభ్రంగా వాతావరణం మెయింటైన్ చేస్తే కనుక మనం గోకవరాన్ని స్వచ్ఛ గోకవరంగా తీర్చిదిద్దుతాం. దీనికి అందరూ కూడా పంచాయతీకి సహకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.